నందినీ ఫిలింస్ వారి ఇల్లు ఇల్లాలు అత్యుత్తమ మహిళా చిత్రం. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఏడున విడుదలైంది. ఘన విజయం సాధించింది. ఇల్లు ఇల్లాలు సినిమాలో కృష్ణ, vanisri ముఖ్య జంట. తల్లి కూతుళ్లుగా vanisri ద్విపాత్రాభినయం చేశారు. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకుడు. ఆయన మేనకోడలు మాలతీదేవి ఈ చిత్రానికి కథ అందించారు. నందినీ ఫిలిమ్స్ సంస్థ పి చంద్రశేఖర్ రెడ్డికి మాతృ సంస్థ వంటిది. ఆయన దర్శకత్వం వహించి విడుదలైన చిత్రాల్లో మొదటిదైన అత్తలు కోడళ్ళు నందినీ ఫిలిమ్స్ వారిదే. వాస్తవానికి అనురాధ ఆర్ట్ పిక్చర్స్ వారి అనురాధ చిత్రం పి చంద్రశేఖర్ రెడ్డి తొలి సినిమా. అయితే ఆర్థిక ఇబ్బందుల కారణంగా షూటింగ్ సరిగా సాగలేదు. ఈ నేపథ్యంలో అత్తలు కోడళ్ళు తొలి చిత్రంగా విడుదలైంది. శోభన్ బాబు నటించిన విచిత్ర దాంపత్యం రెండో చిత్రం. మొదట విడుదల కావలసిన అనురాధ చిత్రం మూడవ సినిమాగా విడుదలైంది. నందినీ ఫిలిమ్స్ సంస్థ పట్ల దర్శకుడు చంద్రశేఖర్ రెడ్డికి ఎంతో గౌరవభావం ఉంది. ఇల్లు ఇల్లాలు సినిమాను ప్రత్యేక శ్రద్ధతో నవరస భరితంగా రూపొందించారు. తనకు కాబోయే భర్త మంచివాడు కాదని తెలిసి కూడా పరిస్థితుల ప్రభావం వల్ల ఒక యువతి అతడిని పెళ్లాడుతుంది. అతని ప్రవర్తనలో మార్పు తెస్తుంది. మంచి మనిషిగా మారుస్తుంది. తన కుటుంబాన్ని తీర్చిదిద్దుకుంటుంది. ఈ ప్రక్రియలో ఎదురైన అవరోధాలను ఆమె ఏ విధంగా అధిగమించిందన్నదే ఇల్లు ఇల్లాలు ఇతివృత్తం. కృష్ణ, vanisri తమ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. కృష్ణంరాజు, లీలారాణి మరో జంట. లీలారాణికి ఇదే మొదటి సినిమా. రాజబాబు, రమాప్రభ జంట ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. వారిపై చిత్రీకరణ జరిపిన వినరా సూరమ్మ కూతురు మొగుడా హాస్యగీతం ఆల్ టైమ్ హిట్. ఈ పాట కోసమే సినిమాను మళ్లీ మళ్లీ చూసేవారు. అప్పలాచార్య రాసిన ఈ పాటను ఎస్ జానకితో కలిసి రాజబాబు పాడడం విశేషం. ఇల్లు ఇల్లాలు చిత్ర ఘన విజయంతో రాజబాబు తారాపథం చేరుకున్నారు. ఈ సినిమాలో గుమ్మడి వెంకటేశ్వరరావు, నాగభూషణం, కాంతారావు, అర్జా జనార్దన్రావు, పొట్టి ప్రసాద్, K V Chalam, K K Sharma, Bhimaraju, Jaggarao, Anandamohan, Suryakantham, Lakshmikanthamma, K Vijaya, Baby Srilatha ఇతర పాత్రల్లో కనిపిస్తారు. ఈ సినిమాకు మాటలు ఆరుద్ర, హాస్య సన్నివేశాలు అప్పలాచార్య, సంగీతం కె వి మహదేవన్, ఛాయాగ్రహణం సుఖదేవ్, కళ కృష్ణారావు, పోరాటములు రాఘవులు, పాటలు ఆరుద్ర, కొసరాజు, డాక్టర్ సి నారాయణరెడ్డి, అప్పలాచార్య. నిర్మాణ నిర్వహణ పివి రమణయ్య, నిర్మాతలు నారాయణ సుబ్బరాయుడు, జెఏ రామసుబ్బయ్య. చిత్రానువాదం, దర్శకత్వం పి చంద్రశేఖర్ రెడ్డి.
Illu illalu ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించింది. నిర్మాతలకు ధనవర్షం కురిపించింది. మూడు కేంద్రాలు Vijayawada Vinoda picture palace, Hyderabad Prabhat talkies, Tenali Venus picture palace లలో వంద రోజులాడింది. విజయవాడ, హైదరాబాద్లలో ఇరవై ఐదు వారాలు ప్రదర్శితమైంది. ఈ సినిమా విడుదలై యాభై మూడు సంవత్సరాలైంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పి. చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన మానవుడు దానవుడు, బడిపంతులు చిత్రాలు విజయ దుందుభి మ్రోగించాయి. ఆ తరువాత రిలీజైన ఈ చిత్రం కూడా అద్వితీయ విజయాన్ని చవిచూసింది. దర్శకుడికి విజయాల హ్యాట్రిక్ అందించింది.
Please like, share and subscribe.